TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
Rajaka corporation state director. నిన్నటి దినం నుంచి అనంతపురం పట్టణంలో ఏదో అనంతపురాన్ని ముంచేస్తున్నారు, అనంతపురంలో ఏదో భూకంపాలు వస్తున్నాయని క్రియేట్ చేస్తున్నారు. ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు ఒక డైరెక్షన్ ప్రకారమే సిపిఐ రామకృష్ణ గారు నిన్న దగ్గుబాటి ప్రసాద్ మీద చిన్న కార్యదర్శిగా మాటలు మాట్లాడాడు. సిపిఐ పార్టీ జాతీయ కార్యదర్శి, రాష్ట్ర పార్టీ కార్యదర్శి కదా ఆయన. ఆ మా పదవికి కూడా ఆయన కాకుండా పదాలు మాట్లాడడం కరెక్ట్ కాదు, ఏదో గల్లీ నాయకుడు మాట్లాడినట్లు మాట్లాడుతున్నాడు ఆయన. అంటే మీకు ఎంత ఫీడ్బ్యాక్ ఇచ్చారో వీళ్ళు, మీరు దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. మరి ఇంతకుముందు కూడా సిపిఐ పార్టీ అంటే సిద్ధాంతాల పార్టీ, బీదల పక్షాన ఉన్న పార్టీ. మరి ఈ పార్టీకి చాలా క్యాడర్ ఉంది, చరిత్ర ఉంది అని చెప్పుకునే వాళ్ళము. రాను రాను మీరు కనుమరుగైపోతా ఉన్నారు. ఇటువంటి మీరు ఇట్లా డైరెక్షన్తో పోయే మీ పార్టీకి పరిస్థితి వచ్చిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నా. మీకు వీళ్ళిద్దరి మధ్యలో మీరు ఎందుకు ఎంటర్ అవుతున్నారు మాకు అర్థం కావడంలే. వీళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటే ఈ అనంతపురాన్ని ఇంకొక మూడో వ్యక్తి వచ్చి ఇక్కడ వస్తున్నాడు, ఈ అభివృద్ధిని చేస్తున్న కార్యక్రమాలను ఓర్చుకోలేక మీకు వాళ్ళు డైరెక్ట్గా లేక మిమ్మల్ని ముందర పెట్టి మిమ్మల్ని మాట్లాడిస్తున్నట్లు మాకు అర్థమవుతా ఉంది. ప్రజలు గుర్తిస్తున్నారు అనంతపురం పట్టణంలో ఎవరెవరు అభివృద్ధి చేశారు, ఎవరు టర్ములు పనిచేశారు. మళ్ళీ 20 ఏళ్ళు వాళ్ళు చేశారు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా ఉంది. కానీ ఓర్వలేని తనంతోనే ఈరోజు దగ్గుబాటి ప్రసాద్ మీద ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు సిపిఐ రామకృష్ణ గారితో చెప్పించారనేది ప్రజలు అనుకుంటున్నారని మా అభిప్రాయము. మరి ఇంత సిపిఐ జాతీయ కార్యదర్శి ఇద్దరు ఎమ్మెల్యేలు మాట్లాడి మీరు మాట్లాడడం చాలా సిగ్గుచేటు, హాస్యాస్పదము. మరి అనంతపురం పట్టణంలో మీరు మాజీ ఎమ్మెల్యేగా పనిచేశారు, మీరు కూడా ఆ రోజు పనిచేశారని మేము కూడా అనుకుంటున్నాం. మీరంటే కూడా మాకు గౌరవము, పార్టీ ఉన్న గౌరవమే. కానీ మీరు ఇట్లా మాటలు మాట్లాడి మీ మీద ఉన్న ప్రేమ అనురాగాలు కూడా తగ్గించుకొని మరి ఈ పార్టీ మీద తగ్గించుకోవడానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఈ పంతాలోనే మీరు నిన్న ర్యాలీకి వచ్చారు. మరి మా పార్టీ సంక్షేమ పథకాలు తీసుకోకుండా ఉన్నారు ఎవరన్నా ఉన్నారా మీ పార్టీలో? మళ్ళీ మా పార్టీ మీద మీరు మాట్లాడని చెప్పండి. సూపర్ 6 రాకున్న వాళ్ళు, పెన్షన్ రాకున్న వాళ్ళు రాండి మాత్రమే సిపిఐ పార్టీ ధర్నాలకు రండి అని చెప్తే మీ పార్టీలో ఒక్కరు రారు. అది గుర్తుంచుకోవాలి. పార్టీ అన్ని కులాలకి అన్ని మతాలకి ప్రభుత్వం మా chandrababu naidu పరిపాలన చేస్తూ ఉన్నాడు. మీరు ఒక మాజీ ఎమ్మెల్యేగా అనంతపురం పట్టణంలో దాదాపు 2-3 వేల కుటుంబాలు బుడబుక్కల కులం ఉంది. అసలు ఎవరో మాట్లాడే మాట కులం పెట్టి చూపిస్తా ఉంటే చరిత్ర ఇది. కమ్యూనిస్ట్ పార్టీకే మచ్చ తునక అని చెప్పేసి ఉన్న సందర్భంగా మనవి చేస్తున్నా. ఎందుకంటే కులం పెట్టి దూషించడం అంటే పార్టీకి వ్యతిరేకం, అది ఆ పార్టీ సిద్ధాంతమే అట్లుంటుంది. మరి సిపిఐ మీరు కార్యవర్గ సభ్యుడైనా రాష్ట్ర శాఖ కార్యదర్శి అయినా కూడా మీరు కులాన్ని బుడబుక్కలా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. చివరికి మా ఎమ్మెల్యేని కూడా బుడబుక్కలోడు అన్నారు. అంటే బుడబుక్కలోడు అంటే అంత మీకు అవహేళన చులకనైతా ఉంటే వాళ్ళు ఓట్లు అవసరం లేదా? మా ఎమ్మెల్యే బుడబుక్కల దగ్గర పోతాడు, అన్ని కులాలకి అతీతుడు మా ఎమ్మెల్యే, అన్ని వర్గాలకు అతీతుడు. మీ మీద చిన్న వయసులో ఎమ్మెల్యే గారు బాగా పనిచేస్తున్నారని ఒక మంచి పేరు వస్తూ ఉంటే ఓర్వలేనితనంతో ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేస్తూ, ఇట్లాంటివి chandrababu Naidu మీద కూడా మీరు డైరెక్ట్గా అంటున్నారు. chandrababu Naidu గారు పోలవరం చేయలేదా? విశాఖ ఉక్కు తీసుకురాలేదా? తర్వాత విశాఖ రైల్వే జోన్ తీసుకురాలేదా? అమరావతి కట్టడం లేదా? మీ కళ్ళు చెవులు మీకు రాలేదా? ఆ రోజు లేవా ఇవి? మరి chandrababu Naidu గారు ఇన్ని చేస్తా ఉంటే మీకు కనపడలేదా, వినపడలేదా? మరి 5 ఏళ్ళు ఏం చేశారు మీరు? మీ పార్టీ, మీరు, మీ క్యాడర్ అంతా 5 ఏళ్ళు మీరు మాట్లాడలేదే. ఉద్యోగస్తులను కొట్టినారు, అబద్ధం మాట్లాడలేదే మీరు. ఉద్యోగస్తులు పీఆర్సీ మాట్లాడినప్పుడు మాట్లాడలేదే, అబద్ధం ప్రజల పక్షాన్ని మాట్లాడలేదు. ఇప్పుడు ఏదో ప్రేమ వచ్చింది మీకు, ఎవరో చెప్పింటే మాట్లాడుతున్నారు. మరి ఎందుకు అది అట్లా మీరు సిపిఐ పార్టీలో ఎవరో చెప్పిన మాటలకి వ్యతిరేకంగా ఇట్లా మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు. మీరు అన్ని విషయాలు తెలుసుకొని ప్రభాకర్ చౌదరి, మరి అనంత వెంకటరామరెడ్డి బాగా చేశారంటున్నారు, బాగా చేసిండొచ్చు, ప్రజలకు చేసినారు. ఈయన వాళ్ళకన్నా మెరుగు బాగా చేస్తున్నాడని ఒక ధీటుగా కసితో పనిచేస్తున్నాడు. అది మీరు ఓర్చుకోలేక అంటే ఇంకెవరు చేయకూడదు, ఇంకా వాళ్ళిద్దరైనా ఉండాల్సి ఉండేది, మూడో వేడు రాకూడదు అనంతపూర్లో డెవలప్మెంట్కి అంటే మీరు ఓర్చుకోరా? ఎవరు వాళ్ళు ఓర్చుకోకుండేదాన్ని మీ మీద ప్రదర్శించి మీతో చెప్పిస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా రావచ్చు, రేపు హీరో అయ్యవచ్చు, జీరో కావచ్చు, జీరో హీరో కావచ్చు. ప్రజాస్వామ్యంలో దగ్గుబాటి ప్రసాద్ గారు చేస్తారు, ప్రజలు ఇచ్చారు 5 ఏళ్ళు అధికారము. వాళ్ళిద్దరికన్నా మెండుగా పనిచేసి అన్ని వర్గాల ప్రజలు, మరి పట్టణ ప్రజలు వాళ్ళ ఆశయాలు ఆలోచనలకు మెండుగా పనిచేసి అనంతపురం ఎమ్మెల్యే గుడ్ పర్సన్ అని చెప్పించుకోవడానికి కూడా మేము ఎంతో దూరంలో లేదు. 4 ఏళ్ళు టైం ఉంది ఇంకా మాకు. మేము chandrababu Naidu ఆశయాలు ఆలోచనల మేరకే పనిచేస్తాము. దగ్గుబాటి ప్రసాద్ మీద వ్యక్తిగతంగా దూషణలు మానుకోండి దయచేసి సందర్భంగా మనం చేస్తున్నాం.